హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ కలికాలంలో బ్రతకటం చాలా కష్టం అండి. అసలు అవతల వాళ్ళు మనల్ని వాడుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. అందుకే స్పెషల్గా ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. మనకి కనుక ఈ ఐదు బలాలు మనం సమకూర్చుకోగలిగితే మనం ఎవ్వరి ముందు భయపడాల్సిన పని లేదు. చాలా ధైర్యంగా ఉండొచ్చు. ఎవ్వరు కూడా మనల్ని తక్కువ చేసి మాట్లాడాలంటే కూడా గజగజ గజ వణుకుతారు. అందుకే ఈ ఐదు బలాలు మీకు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి, లేకపోతే అలవర్చుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇక ఐదు బలాల్లో ఫస్ట్ బలం ఏంటంటే లోకజ్ఞానం. చాలా మంది అంటారండి, మా అమ్మ లోకజ్ఞానం లేనిది, లేకపోతే మా నాన్న లోకజ్ఞానం లేనిది, అదే నాకు వచ్చింది, మా నాన్న సాలొచ్చింది, మా అమ్మ సాలొచ్చింది, మా తాత సాలొచ్చింది అని చెప్తూ ఉంటారు. అవన్నీ ఇప్పుడు రోజుల్లో చెల్లవండి. మనం లోకజ్ఞానం కలిగి ఉండాలి. లోకజ్ఞానం అంటే ఓ నాలెడ్జీ కాదండి. ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడుతూ ఉంటే వారి యొక్క స్వభావాన్ని, అలాగే వారి యొక్క ఉద్దేశాన్ని ఎంతో కొంత కొంచెం అంచనా వేయగలిగి ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు మోసపోకుండా సైంటిఫిక్గా, ప్రాక్టికల్గా ఆలోచించండి. ప్రతి దాన్ని కూడా కామెడీగా తీసుకోవటం, జోక్గా, లైట్గా కొట్టి పారేయటం, నెగ్లెక్ట్గా ఉండకూడదు. తెలియనివి తెలుసుకుంటూ ఉండాలి, రానివి నేర్చుకుంటూ ఉండాలి. ఇలాంటి వాటికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి. ఇప్పుడు మనం నేర్చుకునేవన్నీ కూడా పోయి కొత్తవి వస్తూనే ఉంటాయి. నేర్చుకోవటం ఎప్పుడూ ఆపకూడదు. నేర్చుకోవటం ఆపాము అంటే మనం వెనకబడిపోతున్నట్టే. ప్రతి దాని పట్ల అవగాహన కలిగిస్తూ ఉండాలి. మైండ్ కొంచెం షార్ప్ చేసుకోండి. వెనకటి రోజుల్లో బాయిల్లో కప్పలాగా ఉండకండి. జనాలు మిమ్మల్ని బాగా వాడుకుంటారు, తీసి కరివేపాకు తీసినట్టు తీసి అవతల పడేస్తూ ఉంటారు. కాబట్టి ఎంతో కొంత లోక జ్ఞానం తెలుసుకుంటూ ఉండండి. ఇక నెంబర్ టూ, కుటుంబం మరియు మంచి మానవ సంబంధాలండి. కుటుంబం అంటే భార్య, భర్త, పిల్లలు. కనీసం వీళ్ళన్నా సరిగా లేకపోతే బయట వాళ్ళు అనటానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. అలాగే మంచి బంధువులు, స్నేహితులు, మంచి మనుషుల యొక్క పరిచయాలు ఇవి కూడా ఉపయోగపడతాయి. కానీ ఈ రోజుల్లో ఎవరిని నమ్మేటట్లేదండి. కాబట్టి అందరినీ దూరం పెడదాం, అందరికీ దూరంగా బ్రతుకుదాం అని చాలాసార్లు విసుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. కానీ రోజులన్నీ ఎప్పుడూ ఒకేలాగా ఉండవండి. ప్రతి మనిషికి కూడా ఎప్పుడో ఒకసారి వేరొక మనిషితో అవసరం ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడో తెలుసా? మనకి సమస్యలు, కష్టాలు, అన్ని ఒడిదుడుకులు అన్నీ ఒకేసారి మన మీద విజృంభిస్తాయి చూసారా? అప్పుడు ఈ మనుషుల అవసరం ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులందరూ కూడా మంచివారు కాదు అన్నది ఎంతైతే నిజమో, మనుషులంతా కూడా చెడ్డవారు కాదన్నది కూడా అంతే నిజం. కాబట్టి మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అందరితో కాకపోయినా కొందరితోనైనా మన మానవ సంబంధాలు చాలా స్ట్రాంగ్ గా ఉండేలా చూసుకోండి. ఇక నెంబర్ త్రీ, డబ్బు, బంగారం. మనం బ్రతకాలి అంటే ఖచ్చితంగా అవసరమైనవండి. ఈ రోజుల్లో ఇవి లేకపోతే ఎవ్వరూ లెక్క చేయరు, ఎవ్వరూ దగ్గరకు కూడా రానివ్వట్లేదు. కాబట్టి మనకేదైనా కష్టం వచ్చినప్పుడు డబ్బు, బంగారం చాలా అవసరమవుతాయి. అది కూడా అతిపెద్ద కష్టం వచ్చినప్పుడు మనకి వెనక ఆస్తులు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి లేని వారు వాటిని సంపాదించడానికి ప్రయత్నించండి, ఉన్నవారు వాటిని జాగ్రత్తగా కాపాడుకోండి. వీలైతే దాటిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఒకవేళ మీ దగ్గర ఇప్పుడు లేకపోయినా సంపాదించడానికి ప్రయత్నించండి.
ఇక నెంబర్ ఫోర్, ఆరోగ్యం. మనుషులు ఎప్పుడైనా ఒక హైటు, కలరు, పర్సనాలిటీ ఎదుటి వారిని ఎక్కువ ఇంప్రెస్ చేస్తూ ఉంటాయి. కానీ అవన్నీ మన చేతుల్లో ఉన్నాయా? లేవు కదా. మనం పొట్టిగా ఉన్న వాళ్ళు పొట్టిగానే ఉంటారు. మరి కలరు ఒరిజినల్ కలర్లు అలాగే ఉండిపోతూ ఉంటాయి. ఇవన్నీ మనం మార్చలేము. అయినా కూడా చాలా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, శుభ్రంగా ఉంటూ కొత్తవి ఏవేవో కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఉన్న వాటిలోనే సింపుల్ డిజైను, డీసెంట్గా డ్రెస్ సెన్స్ చేసుకుంటూ, డ్రెస్సింగ్ మెయింటైన్ చేస్తూ చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాం అనుకోండి, అసలు లుక్కే వేరండి. దానికంటే కూడా ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ వస్తే వాటిని ఎలా నియంత్రించుకోవాలో మార్గాన్ని వెతుక్కోండి. ఆరోగ్యాన్ని కూడా మీరు బాగా కాపాడుకోవాలి. అది కూడా మీకు ఉండాల్సిన బలాల్లో ఒకటి. ఇక నెంబర్ ఫైవ్, చదువు. మనకి ఎంతో కొంత ఎడ్యుకేట్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, బాగా కోపంలో ఉన్నప్పుడు ఇంగ్లీష్ సెంటెన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అర్థమైందా? అక్కడ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఉన్న దాంట్లోనే అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి ఇంగ్లీషు, హిందీ, telugu కూడా ఎడ్యుకేట్ పరంగా ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటే చాలా బెటర్ అని నా అభిప్రాయం. అసలు మీరు జీవితంలో ఎవ్వరికి భయపడకుండా ఉండాలంటే లాస్ట్ అండ్ ఫైనల్ షార్ట్ కట్లో చెప్తానండి, అప్పులు తీసుకోవద్దు. Next number two, credit card ఉండకూడదు మీ దగ్గర. నెంబర్ త్రీ, ఈఎంఐలు తీసుకోవద్దు. మీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డు ఒకటే, క్రెడిట్ కార్డు కాదు. నెంబర్ టూ, చెడు అలవాట్లు ఉండకూడదు. సిగరెట్, మందు, పాన్ పరాకా ఇలాంటివన్నీ మానేసుకోండి. చాలా మంది మానేశారు, మీరు కూడా అనుకుంటే మానగలరు. జస్ట్ మీకు ఉండాల్సింది మారాలన్న కోరిక, ఓపిక మాత్రమే. అలాగే బయట కనిపించే ఫుడ్ అల్లా తినకండి. సాధ్యమైనంత వరకు కాఫీ, టీలు మానండి. బయట ఫుడ్ తినకుండా ఇంట్లో ఫుడ్ తినడానికి అలవాటు పట్టుకోండి. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళాలి, అక్కడ తినాల్సి వచ్చినప్పుడు ఫ్రూట్స్ తినండి, కొబ్బరి నీళ్ళు తాగండి టీ కాఫీల బదులు. మీరు ఇప్పుడు ఒక పది రూపాయలు పెట్టి కాఫీ టీ తాగే బదులు ఆ పది రూపాయలు పెడితే రెండు బనానా వస్తాయి కదండి, రెండు అరటిపళ్ళు చక్కగా కొనేసుకొని తినండి. నెంబర్ త్రీ, అబద్ధాలు ఆడకూడదు. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడిగితే మీకు తెలిసిందే చెప్పండి. ఇతరుల గురించి అయితే తెలిసినా కానీ చెప్పకండి. అసలు ఇద్దరు వ్యక్తుల గురించి మా ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడేటప్పుడు మూడో వ్యక్తి గురించి డిస్కషన్ అసలు చెయ్యనే కూడదండి. ఒకవేళ వాళ్ళు డిస్కస్ చేసినా మీరు మాత్రం నోరు జారద్దు. మీకు తెలియనివి తెలియనివనే చెప్పండి. అందరికీ అన్నీ తెలిసి ఉండాలని ఏం లేదు కదా. అమ్మో వాళ్ళు తెలియదని చెప్తే ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి మీరు ఊహాగానాలు వేసుకొని చెప్పారనుకోండి, అక్కడ అవతల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా డిస్కస్ చేసినప్పుడు వాళ్ళలో దూరి మంది గురించి మాట్లాడటం ఆపేయండి. కాబట్టి అబద్ధాలు చెప్పడం వల్ల మీరు ధైర్యంగా ఉండలేరు. ఏదో ఒక రోజు అది బయటపడుతుంది. కాబట్టి అబద్ధాలు చెప్పకండి. ఇక నెంబర్ ఫోర్, ఎవరిని మోసం చేయకండి. ఎందుకంటే ఈ అబద్ధం ఎలాగ బయటపడుతుందో మోసం కూడా ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుంది. ఒకవేళ మీకు అవతల వాళ్ళని మోసం చేసే అవకాశం వచ్చినా సరే మీరు మాత్రం ఎవరిని మోసం చేయకండి. అది కనుక బయటపడ్డ రోజు మీకు వచ్చినటువంటి పేరు మొత్తం కూడా పోతుంది. ఇక నెంబర్ ఫైవ్, మీరు ఏ ఏజ్లో అయినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ప్రతి సంవత్సరం కూడా ఈ డబ్బులు వేస్ట్ అని మీరు ఎప్పుడూ అనుకోకండి. ఎందుకంటే మనం ధైర్యంగా ఉండటం కోసం ఫస్ట్ మనకేదైనా జరిగితే ఫైనాన్షియల్ పరంగా, డబ్బు పరంగా ఎటువంటి లోటు లేకుండా ఉండటం కోసం. కాబట్టి ఈ ఐదు విషయాలు మీరు తెలుసుకొని మీరు ధైర్యంగా ఉండగలిగితే, ఈ ఐదు బలాలు మీలో ఉంటే ఈ సమాజంలో ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదండి. చాలా ధైర్యంగా, స్ట్రాంగ్గా ఎవ్వరి ముందు తల వంచకుండా బ్రతికేయొచ్చు. ఏమంటారు? ఇదంతా మన చేతుల్లోనే ఉందా కాదా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.